కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని ఈ యొక్క రాత్రికాలపు యొక్క బైబిల్ ఆరంభించుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నీ పాసన్నిధికి మమ్మల్ని అందరూ నడిపించి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. రావాల్సిన ప్రియులందరినీ ప్రభు సకాలంలో కనెక్ట్ అవడానికి కృప చూపించము. ఈ యొక్క ప్రభు బైబిల్ తరగతిని మీరు ఆశీర్వదించము. యవనస్తులందరితో కూడా మీరు మాట్లాడండి, జ్ఞానం గొప్ప చేసుకోమని, వాళ్ళు నన్ను మరుగుపరిచి నీ మాకు ప్రత్యక్షపరచమని ఏ పాసనం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, మనము మరి మెస్సయ్య కీర్తనలో నుండి మెస్సయ్య కీర్తనల గురించి మనము ధ్యానిస్తూ వస్తున్నాం. అందులో మనము ప్రియమైన బిడ్డలారా 7వ మరి మెస్సయ్య కీర్తనలు అనగా 40వ కీర్తన నుండి యేసు ప్రభు యొక్క మరి గురించినటువంటి ప్రవచనాలను, అనగా రాబోతున్న మెస్సయ్య గురించినటువంటి ప్రవచనాల గురించి మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఏ రీతిగా అయితే మరి కీర్తన గ్రంథంలో రాబోతున్నటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు గురించి ప్రియులారా ముందుగా ప్రవచింపబడిన ప్రకారము ప్రియమైన బిడ్డలారా తర్వాత ఏ రీతిగా నెరవేర్చబడినది అన్న విషయాన్ని మనం ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా ధ్యానిస్తూ వస్తున్నాం. అందులో మొట్టమొదటిగా ప్రియమైన బిడ్డలారా ఆయన శరీరధారిగా వస్తాడన్న విషయాన్ని గురించి మనం ధ్యానించాం. అలాగే మనం మొదటి వచనంలో ప్రియమైన బిడ్డలారా ఆయన యొక్క ప్రియులారా సహనం గురించి, అనగా ఆయన ఏ రకంగా కల్వారి శిలువలో మరి ఆయన శ్రమలను సహించుకుంటాడో, ఆ తర్వాత ఏ రీతిగా ఆయన మరణించి పునరుద్ధరణ అవుతాడో ప్రియులారా మరి ఇంకా అనేక విషయాలు మనము నేర్చుకున్నాం. ఈ దినమున మనము ప్రియులారా మొన్నటి దినంలో ఒక విషయాన్ని నేర్చుకున్నాం. అదేంటంటే ప్రియులారా నీవు బలిని కోరువాడు కాదు, అనగా 6వ వచనం నుండి కొన్ని విషయాలను మనం ధ్యానించాం. బలునైనను నైవేద్యములైన నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులను నిర్మించి ఉన్నావు, దహన బలులైన పాప పరిహార్థ బలులైనను నీవు తెమ్మనలేదు అన్న విషయాన్ని గురించి ధ్యానించాం. పాత నిబంధన కాలంలోనే ప్రభు ప్రియమైన బిడ్డలారా బలులను అసహించుకున్నట్టుగా ప్రియులారా ఆయన దేవుని వాక్యంలో మనం చూసాం. కాబట్టి దేవుడు అసహించుకునే బలి అనగా గొర్రెల యొక్కయో మేకల యొక్క పశువుల యొక్కయో ప్రియులారా బలిని యేసు ప్రభు అర్పించలేదు. కానీ ప్రియులారా ఆయన అర్పించింది దేవునికి ఇష్టమైన బలులు. అర్థమైందా? ఏంటి ఆ బలి అంటే తన్ను తానే ప్రియులారా ప్రభుకి ఏం చేశాడు, సమర్పించుకున్నట్టుగా చూశాం. అలాగే దేవుడు కోరుకున్నటువంటి కొన్ని విషయాలు ప్రియులారా మనం ఈ వాక్యం నుంచి నేర్చుకుని ప్రియులారా తర్వాత మరి మూడో విషయానికి మనం వెళ్దాం.
మరొక విషయానికి వెళ్దాం ఈ యొక్క కీర్తన గ్రంథంలో నుంచి. చూడండి, మరి బలులు కోరకపోతే ప్రియులారా, మరి దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు? యేసు ప్రభు అయితే తన్ను తాను ఏం చేశాడు? అర్పణ చేసుకున్నాడు. అలాగే దేవుని వాక్యం మనం చదివినప్పుడు కొత్త నిబంధన విశ్వాసులు ఏంటంటే మనము కూడా మన యొక్క శరీర ఆత్మ ప్రాణమును ప్రభు పరిపూర్ణంగా అర్పించుకోవాలి. అలా అర్పించుకోవాలంటే కేవలం అది అర్పించడమే కాదు, ఇంకా ఆయన మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు మనం చూసినప్పుడు చూడండి. రెండవది ప్రియమైన పిల్లారా, కీర్తనలు 50వ అధ్యాయము 14వ వచనం చదువుదాం. కీర్తనలు 50వ అధ్యాయము 14వ వచనం. దేవునికి స్తుతియాగము చేయము, మహోన్నతునికి మొక్కుబడులు చెల్లించుము. అలాగే 23వ వచనంలో స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుస్తున్నాడు, నేను వారికి దేవుని రక్షణ కనుపరిచినట్లు మార్గము సిద్ధం పరుచుకొనును. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రియులారా, దేవునికి స్తుతియాగం చేయమని ఇంగ్లీష్లో అంటారు సీక్ అని అంటారు. అంటే నిత్యము స్తుతియాగం కోరుకుంటున్నాడు. నీ దగ్గర ఏమి నిత్యం స్తుతించడం కోరుకుంటున్నాడు అంట. అంటే మన హృదయాల్లో నిత్యం ఏం కావాలి? ప్రభు స్తుతి. స్తుతి అంటే ఏంటండి? ఆయన చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకొని, ఆయన మన పట్ల అనుదినం అనుక్షణం చేస్తున్న కార్యాన్ని బట్టి ప్రియులారా ఆయన ఏం చేయాలి? నిత్యం స్తుతించి ఆరాధించడం. మనకిచ్చిన రక్షణ బట్టి, ఆయన మనకిచ్చిన పరిశుద్ధాత్మను బట్టి, అలాగే మనకిచ్చినటువంటి బట్టి, అలాగే మనకిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి, మన పట్ల ఆయన చూపించిన గొప్ప కృపను బట్టి, మన రాజుగా చేసినందుకు, యాజకులుగా చేసినందుకు, ఆయన సంఘంలో ఒక సభ్యులుగా చేసినందుకు, ఆయన శరీరంలో ఒక భాగము చేసినందుకు, ఆయనలో ఏకం మనం చేసినందుకు, పైగా అనుదినం ఆయన కృప చూపిస్తూ మన అనేక రీతిలుగా బలహీనమైనప్పటికీ కూడా బలపరుస్తూ నడిపిస్తున్నటువంటి ప్రభువుని నిత్యము స్తుతిస్తూ ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. ఇలా స్తుతించడం ద్వారా నీకు జరుగుతుంది ఏంటంటే ప్రియులారా, ఆయన రక్షణ ఏంటంట ప్రియులారా, నీకు మార్గమును ఏం చేస్తున్నాడు? తెలియపరుస్తాడు. చూడండి 23లో స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుతున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరుచున్నట్లు వాడు మార్గం సిద్ధపరచుకొనెను. రక్షణ మార్గం నీకు తెలియపరుచుతున్నాడంట. నీకు దేవుని మార్గము తెలుసుకోవటానికి ఒక మార్గం ఏంటంటే దేవుని స్తుతించడం. అందుకే మనము దేవుని ఎప్పుడు నిత్యం స్తుతిస్తూ ఉండాలి. స్తుతించడం అనేది చాలా గొప్పది. ఎల్లప్పుడూ కూడా స్తుతి నీ మనసులో నీ హృదయంలో ఉండాలి. అందుకే హెబ్రీ రాసిన పత్రికలు మనం చదువుతాం చూడండి, 13వ అధ్యాయము 15వ వచనం చదవండి. 13:15.
హెబ్రీయులు 13:15. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామం ఒప్పుకొనుచు జీవ ఫలములను అర్పించుదుము అన్నాడు ఆయన. కాబట్టి ఆయన ద్వారా ఏంటంట, దేవునికి ఏం చేయండి, ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము. ఏం చేయాలంట? స్తుతియాగం చేయాలంట. అంటే ఆయన నామం ఒప్పుకొని జీవ ఫలములు, జీవ అంటే నోటితో, నాలుగుతో. ఇప్పుడు ఏం చేయాలి? స్తుతియాగం చేస్తూ ఉండాలి. ఈ స్తుతి అనేది ఎప్పటికీ మన హృదయంలో, మన నోట్లు ఉన్నప్పుడు అది మన హృదయంలో సమాధానం అనుగ్రహిస్తుంది అంట. అర్థమైంది? స్తుతి అనేప్పుడు ప్రేమ ద్వారా సమాధానమును అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి అది దేవునికి ఇష్టమైనది. ఆ బలులు కాదండి. మొట్టమొదట దేవుని మాట వినాలి. రెండోది ఎల్లప్పుడూ నువ్వు స్తుతిస్తూ ఉండాలి. మూడోది హోషేయ గ్రంథము 6:6 చదువుదాం. హోషేయ 6:6, హోషేయ 6:6.
బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను.
నేను బలిని కోరను గాని కనికరంనే కోరుచున్నాను. దహన బలుల కంటే
దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది.
చాలండి. ఇక్కడ ఏం కోరుకుంటున్నాడు దేవుడు? దహన బలుల కంటే ఏం కోరుకుంటున్నాడు ఆయన? ప్రియమైన బిడ్డలారా, ఏం కోరుకున్నాడంట? నేను బలిని కోరువాడు కనికరం కోరుచున్నాను. మళ్ళీ ఏం కావాలి? కనికరము కావాలి. నీలో కనికరము, ప్రేమ లేదు. ఒకవేళ మన పొరుగు వారిని ప్రేమించలేకపోతున్నాం. అర్థమైందా? ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ప్రేమిస్తాం. నీలో ప్రేమ లేకపోదనుకోండి, నువ్వు అర్పిస్తున్న బలి ప్రయోజనం లేదు. నువ్వు చేస్తున్న ప్రార్థన కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏంటిది కాదు. దేవుడు కోరేది కనికరం కోరుకుంటున్నాడు. ముందు ఇతరుల పట్ల ఏంటి? దయా దాక్షిణ్యం కోరుకుంటున్నాడు. ఇతరుల పట్ల ప్రేమ కోరుకుంటున్నాడు. ఇతరుల మీద జాలి పడ్డం కోరుకుంటున్నాడు. ఇది లేకుండా ప్రియులారా మనము ప్రియులారా చేసే ప్రయోజనము లేదు. రెండోది అంటున్నాడు ప్రియులారా ఏంటంటే, దహన బలి గురించి, దహన బలి కంటే దేవుని గురించిన జ్ఞానం నాకు ఇష్టమైనది. దైవ జ్ఞానం పొందుకోవాలి మనము. విన్నారండి? ఇదైనా మనం దేవుని లోక సంబంధమైన జ్ఞానం కొరకు ప్రియులారా ఎంతగానో ప్రయాసపడుతున్నాం కదా. చదువు కొరకు ఎంతో సమయం ఇచ్చి చదువుకోకూడదు అనట్లేదండి, ఇవ్వాలి. ఈ లోకంలో ఒక 30 సంవత్సరాలు జాబ్ కొరకో డబ్బు సంపాదించడం కొరకో ఒక 30 సంవత్సరాలు ఏం చేస్తాం మనము? చదువుతాం, అంతే కదండి. ఇప్పుడు మీరు చదువు అయిపోయేటప్పటికి ఎంత అవుతుంది? దాదాపు 25 సంవత్సరాలు అవుతుంది కదా. 25 సంవత్సరాలు, 26, 27 సంవత్సరాలకు ఏం చేస్తారు మీరు? జాబ్ పొందుకోరు. దాని కొరకు ఏం చేశారు? 3 సంవత్సరాల వయసు నుంచి ఏం చేశారు? దాదాపు 23, 24 సంవత్సరాలు చదివారు. చదివిన తర్వాత ఒక జాబ్కి ఎక్కుతాం. ఎప్పుడు? ఒక 26 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాల దాకా చేస్తారు ఆ జాబు? ఇంకో 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, అంటే 60 సంవత్సరాల దాకా చేస్తారు అనుకోండి రిటైర్మెంట్ వయసు కదా. 30 సంవత్సరాల జాబ్ కొరకు, సంపాదన కొరకు ఎంత చేస్తున్నారండి? 25 సంవత్సరాలు చదువుతున్నారు. అది లోకసమైన జ్ఞానము. బాగా అర్థం చేసుకోవాలి. 20 సంవత్సరాలు ఏం చేయాలి? లోక జ్ఞానం సంపాదించుకొని ఒక 30 సంవత్సరాలు జాబ్ చేస్తున్నావు, దాన్ని ఉపయోగించుకుంటున్నావు, మంచిదే, ఉన్నాం కాబట్టి మనకు తప్పదు. కానీ ఇక్కడ ఇంకో విషయం అర్థం చేసుకోవాలి. తర్వాత మనం ఉండబోయేది ఎక్కడ? దేవునితో. మరి ఆ దేవుని గురించి ఎంత సంపాదించాం జ్ఞానము? దేవుని గురించి ఎంత సంపాదించుకున్నాం చెప్పండి? దేవుని జ్ఞానం ఎలా లభిస్తుందండి? ఆయనతో కలిసి నడిచినప్పుడు. ఆయనతో కలిసి నడిస్తేనే ఆయన గురించి తెలుస్తుంది. కేవలం ప్రార్థన చేయడమే కాదు, పరిశుద్ధ గ్రంథం చదవాలి, లేకపోతే తెలిసిన వాళ్ళు అడిగి తెలుసుకో. చదవడమే కాదండి, మన పైన ఉండే దైవ సేవకులను అడిగి మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. అందుకే ఈ బైబిల్ స్టడీస్ ఎంతో జ్ఞానం సంపాదించుకోవాలి దేవుని గురించి, దేవుని గురించి. ఎందుకంటే అక్కడ ఉండబోయేది ఏంటిది? బహుశా ఇక్కడ 70 సంవత్సరాలు భౌతికొచ్చాము, నువ్వు 70 సంవత్సరాలు ఉండొచ్చేమో, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తెలియదు, మనకు గ్యారంటీ లేదు. ప్రస్తుతపు ఒక ఎవరేజ్ మానవుని జీవితం ఏంటంటే 50 సంవత్సరాలు అండి ప్రస్తుతం ఎవరేజ్. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాల్సింది. అయితే దేవుని దగ్గర నిరంతరం ఉండబోతున్నాం. మరి ఆయన గురించి ఎంత తెలుసుకోవాలి? అక్కడ ఉండాలంటే అది ఉండేది యుగాయుగములు కదా. మరి ఆ జ్ఞానం ఎంత సంపాదించుకుంటున్నాం మనము? ఉడికి వచ్చేస్తుందా? నువ్వు 20 సంవత్సరాలు ఎంతో కష్టపడి ఏం చేస్తావు? పొద్దునే సాయంత్రం దాకా ఇద్దరం మనం అనేక మంది పిల్లల గురించి పొద్దునంతా స్కూల్కి వెళ్తారు, 6 గంటల కోసం, ఆ తర్వాత ట్యూషన్లు, ఇదేంటిది? లోక జ్ఞానము. మరి దేవుని గురించి సంపాదించుకోవడానికి ఎప్పుడు సంపాదించుకునేది మనము? ముసలితనం వచ్చిన తర్వాత.
అప్పుడు నీ మైండ్ పనిచేయదు, కళ్ళు పనిచేయదు, నీ చెవులు పనిచేయదు. మరి ప్రభు దగ్గర ఎలా ఉంటాం? ఆయన గురించి తెలియకపోతే అక్కడ పోయి ఎలా ఉంటాం చెప్పండి? కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏంటంట, దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది. నన్ను గురించి తెలుసుకుంటే నాకు ఇష్టం. దేవుడు ఏమన్నాడు ఇక్కడ? నన్ను గురించి తెలుసుకుంటే నాకు ఇష్టము. ఏదో రేపు మీరందరూ నా దగ్గరికి వస్తారు, నా దగ్గర ఉండబోతున్నారు, కాబట్టి నా గురించి మీరు తెలుసుకోవాలి అంటున్నాడు. అది దేవుడు కోరుకునేది. ప్రేమ ద్వారా ఏం అవసరం లేదంటే ఏం చేయాలి? నరకానికి పోవాలంటే ఏం అవసరం లేదండి. అంతే కదా, అక్కడ పోయి ఏం చేసేది ఉంది? అరవాలి, ఏడుపులు తప్ప ఇంకేముండదు. విషయాన్ని బాగా అర్థం చేసుకో. కానీ పరలోకి వెళ్ళాలంటే మాత్రం ఆయన గురించి ఏం చేయాలి? తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ రకంగా చూస్తే మన ఆత్మీయ జీవితం మనం ఎంత ఎదిగామో మనకు ఆలోచిస్తుంది. లోకమును తెలుసుకుని ఎంతో, ఇప్పుడు మన సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఓ అది చూసుకోవాలి, చాలా తెలుసుకోవాలనిపిస్తుంది. కానీ ప్రభు గురించి తెలుసుకునే ఆసక్తి చాలా మందిలో తగ్గిపోతూ ఉంది. అందుకే దేవుడు కొన్ని బలులు కాదు అర్పించేది. నువ్వు కేవలం చర్చికి వస్తే సరిపోదు, అన్ని మీటింగ్ అటెండ్ అయితే మనకు సరిపోదు, పొద్దున ప్రార్థన చేసుకుంటే సరిపోదండి. నువ్వు తెలుసుకోవాల్సింది, ఎదుకోవాల్సింది ఎంతో ఉంది. ఆయన గురించి తెలుసుకోవాలి నువ్వు. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. త్వరగా ముగించి ఇంకో విషయం చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను ప్రియులారా. చివరిగా ప్రియులారా, ఏంటంట, సామెతల గ్రంథము 21:3. సామెతల గ్రంథము 21:3. న్యాయం, నీతి న్యాయం అనుసరించి నడుచుకునుట బలు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఏది ఇష్టమంట దేవునికి? నీతి న్యాయం అనుసరించి నడుచుకోవాలంట. కాబట్టి బలు అర్పించడం కంటే, నైవేద్యం అర్పించడం కంటే కూడా దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు? ఇదిని మనం అర్పిస్తున్న బలి ఏంటిది? ఆ పొద్దున్న చర్చికి వచ్చాం, ఆదివారం సండే రోజు చర్చికి వచ్చాం, అయిపోయి తృప్తి, సంతోషం అయిపోయింది, మంచిదే. యూత్ మీటింగ్ అటెండ్ అయినాం, మంచిదే, అయిపోయింది, అబ్బా స్తోత్రం. పొద్దున ప్రార్థన చేసుకుంటున్నాం, సాయంత్రం ప్రార్థన చేసుకుంటున్నాను, నేనేమైనా దేవుని భక్తి పరుణ్ణి. ఇంకా మనం ఇతరులను చూసి ఏమనుకుంటామంటే, వాడు ప్రార్థనకే రాడు, కానీ ఆ ప్రార్థన చేసుకోదు, వాడు చర్చికి సరిగా రారు, అది లేదు ఇది లేదని ఏం చేస్తారు? ఇతరుల గురించి కూడా మనం అనుకుంటూ ఉంటాం. అందరికన్నా నేను ఎవరిని? భక్తి పరుణ్ణి, భక్తి పరురాలని. ప్రియమైన పిల్లారా, అదొకటే సరిపోదు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? మన స్వనీతిని కాదు కోరుకునేది. ఆయన చూస్తున్నది ఏం తెలుసా? నువ్వు ఎంతగా దేవునికి లోబడుతున్నావు, ఎంతగా నువ్వు లోబడుతున్నావు.
ఎంతగా విధేయత చూపిస్తున్నావు? సౌలులాగా ప్రియులారా మన జీవితం ఉండకూడదు. ఆయన కోరుకునేది నేనేంది బలిని కాదు కోరుకునేది, మాట వింటే శ్రేష్టము. దేవుని మాటకి ఎంత లోబడుతున్నాం అది కోరుకుంటున్నాడు. రెండోది ఏంటంటే ప్రియులారా, నిత్యము ఆయన స్తుతిస్తూ ఆయన మార్గాన్ని తెలుసుకోవాలి. అవును, నీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఏం చేయాలి? మోకరించి దేవుని దగ్గర ఏం చేయాలి? స్తుతిస్తూ ఆరాధిస్తూ, ప్రభువా నీ చిత్తం ఏంటి, నీ ఉద్దేశం ఏంటి, నీ సంకల్పం ఏంటి, నేనేం చేయాలి, నీకు నియమించిన మార్గాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఆయన సన్నిధిలో ఏం చేయాలి? గడపాలి. ఆయన చిత్తం మీద తెలుసుకోవడానికి ప్రార్థన చేయాలి. ఇది ప్రియమైన బిడ్డ. మూడవది ఏంటంటే ఏం చేయాలి? కనికరము కోరుకుంటున్నాడు. దాంతోపాటు ఏంటంటే జ్ఞానము. ఎవరి గురించి? దేవుని గురించిన జ్ఞానము. నీకు మంచి చదువు ఇచ్చాడు. ఎందుకు? పరిశుద్ధ గ్రంథం చదవటానికి, ధ్యానించడానికి. ప్రియులారా, దివారాత్రులు ధ్యానించమంటున్నాడు. మరి ఆ పని చేసి దేవుని గురించి ఏం చేయాలి? నువ్వు తెలుసుకోవాల్సిన బాధ్యత, ఆయన జ్ఞానం సంపాదించుకోవాలి. మరి కొరింథీయులు అంటారు, కొంతమంది దేవుని గురించి జ్ఞానం లేదు. ఇద్దరం దేవుని జ్ఞానం చాలా మందికి లేదండి. ఇది PhD ద్వారా వచ్చేది కాదు, డిగ్రీ ద్వారా వచ్చేది కాదు. ఈ జ్ఞానం కావాలంటే ఏం చేయాలి? దేవుని బైబిల్ కలిగి ఆయన సన్నిధిలో ఉండి ఏం చేయాలి? ఆయన వాక్యం చదువుతూ, ఆయన వచనాన్ని ధ్యానిస్తూ, నీకు ఏదైతే అర్థమైందో, ఏదైతే దేవునికి బోధించాడో ఆ ప్రకారం లోబడి ఏం చేయాలి? నువ్వు విధేయుడితో రోజు నడుచుకుంటే ఆయనకు నీకు సంబంధం ఏర్పడుతుంది. అర్థమైందా? తర్వాత నడుస్తూ ఉంటే ఆయన మనసు నీ మనసు ఏమవుతుంది? కలిసిపోతుంది. దావీదు మనసు యోనాతాను మనసు కలిసిపోయినట్టుగా నీ మనసు ఆయన మనసు ఏం గల కలిసిపోతే ప్రియులారా, అప్పుడు నీకు అర్థమవుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి తర్వాత నీతి న్యాయాలను ప్రేమిస్తూ కోరుకుంటున్నాడు అంటే దేవుడు. కాబట్టి ఇది ఈ దినం మన దగ్గర ఉందా? ఇప్పుడు మనం చేస్తున్న భక్తి మంచిదే, మనం ప్రార్థనకు వస్తున్నాం మంచిదే, ఆరాధనకు వస్తున్నాం మంచిదే, క్రమం తప్పకుండా ప్రార్థన చేసుకుంటాం మంచిదే, బైబిల్ స్టడీ అవుతున్నాం మంచిదే. కానీ ఈ యొక్క విషయాలు మన దగ్గర ఉందా? ఆయన అది కోరుకుంటున్నాడు.
పూర్వకాలంలో దేవుడు వారు చేసిన పాపాలను పరిహారంగా బలి అర్పించమన్నాడు. అది తర్వాత కేవలం నామకార్థ పరిస్థితి అయిపోయింది. అందుకే దేవుడు అసహించుకున్నాడు దాన్ని, అసలైంది పోగొట్టుకున్నారు. దేవుని ఉద్దేశమే మారిపోయింది. ఏ ఉద్దేశము దేవుడు బలిని నిర్ణయించాడో ఆ ఉద్దేశం ఏమైంది? ప్రజల్లో మార్పు వచ్చేసింది. చివరికి నామకార్థం అయిపోయింది. యేసుప్రభు టైం వచ్చేటప్పటికి ఏంటిది ప్రియమైన బిడ్డలారా, మందిరాన్ని వ్యాపార గృహంగా చేసేసారు. ప్రియమైన బిడ్డలారా, అసలైంది పోయింది. ప్రేమ లేదు, కనికరం లేదు, దయాదాక్షిణ్యం లేదు, నీతి న్యాయాలు లేదు, వేషధారణ వచ్చేసింది. అర్థమైందని? వేషధారణ వచ్చేసింది, పై కనబడే భక్తి వచ్చేసింది, కానీ లోపల మాత్రం ఏమీ లేదు. దేవుని మాటకు వినేది లేదు, లోబడేది లేదు. ప్రేమ బారా ఇంకేం లేదు. నిజమైన ఆరాధన, స్తుతి ఆరాధన లేదు. దేవుని చేత తెలుసుకునే మనసు లేదు. తర్వాత ఏంటండి, కనికరం లేదు, దేవుని గురించి జ్ఞానం లేదు, చివరికి నీతి న్యాయాలు కూడా లేకుండా పోయింది. అలాంటి స్థితి మనలో ఉండకూడదని, ఈ రాత్రి కాల సమయంలో ముఖ్యంగా యవనస్తులు మీలో ఉండకూడదని ఇది నువ్వేం చేయాలి? పరిశీలన చేసుకొని దేవునికి ఇష్టకరంగా, దేవునికి అంగీకృతంగా జీవించడానికి మన జీవితాన్ని అప్పగించుకుందాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు వాక్యం మన ముందు వచ్చింటుండగా దేవుడు బలులు కంటేనో నైవేద్యం కంటేనో ఏం కోరుకుంటున్నాడో ఆ విషయాన్ని చూశాం. ఆయన మాట వినాలని ఆయన ఆశపడుతున్నాడు. నిజంగా మనము ఒకసారి పరిశీలన చేసుకుని నిజంగా ఆయన మాటలు హృదయపూర్వకంగా గైకొంటున్నామా? ఇంకా మన కొరకు కొన్ని కార్యాలు పెట్టుకొని మన సొంత ఇష్టాలు, సొంత క్రియలు మనలో పెట్టుకొని జీవిస్తున్నామా? సౌలుతో అన్నాడు, నువ్వు అందరూ సంహరించాలన్నాడు. కానీ కొంత మట్టుకు తెచ్చుకొని పెట్టుకొని వాళ్ళ మీద వేల మీద సాకులు చెప్తున్నాడు. రాజు అయి ఉండి ఏలుబడి చేయవలసిన వాడు, అధికారం పొందిన వాడు ఏం చేస్తున్నాడు? చివరికి అమాలేకుల రాజునే ఏం చేశాడు? చంపకుండా బ్రతికి తీసుకొచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరు, విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కనికరము దేవుని జ్ఞానాన్ని కోరుకుంటున్నాడు.
ప్రేమ మన దగ్గర ఉందా? అందరి పట్ల ప్రేమ, దయ, కనికరం చూపిస్తున్నామా? అంటే కొంతమంది పట్ల మనకి ఇష్టమైన వారి పట్ల చూపిస్తూ ఇతరుల పట్ల కఠినంగా ఉన్నామా? ఒకసారి పరిశీలన చేసుకో. దేవుని చిత్తం చేయటం కొరకు మనం ఆయన మరి ఆయన రక్షణ మార్గాన్ని తెలుసుకోవడానికి ఆయన సన్నిధిలో మనం కనబడుతున్నామా, కనిపెడుతున్నామా, నీతి న్యాయములు కలిగి ఉన్నామా అన్నటువంటిది పరిశీలన చేసుకోండి. లేకపోతే మనం తిరిగి మనం మన జీవితంలో ముందుకు ఆయనకి ఇష్టమైన జీవితం జీవించి ఆయనకి ఇష్టమైన అర్పణగా మనం మార్చబడతాం. హల్లెలూయా. Praise Lord, praise. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభు యవనస్తులైన నీ బిడ్డలతో మీరు మాట్లాడిన మాటలు వందనాలు. నీ బిడ్డలమైన మా దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నావో మా ముందు పెట్టావు తండ్రి. నీవు కోరుకున్నది మా జీవితంలో కలిగి ఉన్నట్లుగా, నీవు కోరుకున్న రీతిగా మేము చేయనట్లుగా, మేము కోరుకున్నది కలిగిన వారంగా సజీవ యాగంగా మా జీవితంలో అప్పగించుకున్న వారంగా ఒక్కొక్కరికి కృప అనుగ్రహించండి, సహాయం చేయండి. ఈ రాజుగారిని వాక్యానికి అప్పచెప్తాను. ఒక దీవించి బలపరిచి కార్యించి బిడ్డల యొక్క భవిష్యత్తు అంతా నీ అధికారం కింద అప్పగించు. నీ ప్రణాళిక చొప్పున నడిపించమని, గొప్పగా జరిగించమని సమయంలో వందనాలు స్తోత్రం చెల్లిస్తాను. ఈ ప్రజలందరినీ నీ హస్తంలో సమర్పిస్తాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడినటువంటి మనతోనూ అలాగే సకల పరిశుద్ధులతో కూడా ఆయన రాకడ పర్యంతం తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the Lord.